Friends, అస్సలాము అలైకుం, welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ vlog వచ్చేసి Saturday evening to Tuesday morning దాకా అయితే షూట్ చేశానండి. అదైతే మీతో షేర్ చేసుకుంటాను.
సాటర్డే ఈవినింగ్
ఈవినింగ్ అయితే ఊరికైతే బయలుదేరుతున్నామండి. ఎలక్షన్స్ కదా, అందుకని ఊరికైతే వెళ్తున్నాము. ఈ స్టేషన్ వచ్చేసి చెన్నై స్టేషన్ అండి. మేమైతే ఊరు బయలుదేరుతున్నాం కదా, అందుకని చెప్పేసి వచ్చేసాము. మేమైతే స్టేషన్కి 1 అవర్ ముందే వచ్చామండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ ట్రైన్ ఎక్కుతున్నాము. చెన్నైలో ఫస్ట్ టైం అండి. ఇంకా ఇక్కడ చూసారా క్రికెట్ గ్రౌండ్ అండి. మేమైతే 1 అవర్ ముందే వచ్చేసాం కదా. ట్రైన్ కూడా ఇక్కడ నుంచే స్టార్ట్ అయిద్దండి.
వస్తున్నా దేకో.
ఇంకా చెమట్లు చూడండి, బుర్కా వేసుకునేసరికి వేడి కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఇంకా మా పిల్లలు ట్రైన్ ఎక్కేసరికి వాళ్ళ హ్యాపీనెస్ చూశారు కదా.
బా
ట్రైన్లో అయితే కూర్చున్నాము. మళ్ళీ అటు ఇటు ఆడ బయట కూర్చోవడం ఎందుకులే అని చెప్పేసి ట్రైన్లో అయితే కూర్చున్నామండి. ఎవ్వరు రాలా ట్రైన్లో, మేమే ఫస్ట్ వచ్చి కూర్చున్నాము.
హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసింది ట్రైన్.
ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. అటు సైడ్ అయితే లోపల నుంచి లాకేశారండి డోర్కి. మా హస్బెండ్ అయితే తీసొస్తున్నారు. చూడండి, ఎవ్వరు రాలేదు. ఇంకా మేమైతే ఎక్కి కూర్చున్నాము.
ఇదే
ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాటర్ని చూసి వాళ్ళైతే చాలా ఖుషి అవుతున్నారు.
ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, మేమైతే వెళ్తున్నాము.
टैप फूल है, टैप फूल का तो क्या बताना, वो पानी के अंदर था वो बड़ी बड़ी मच्छी।
అదే
బస్ కన్నా ట్రైనే బెస్ట్ అనిపించిద్దండి మాకు. ఏసీ కూడా అంతగా బుక్ చేయము. మా పిల్లలకి ఇదే ఫ్రీగా అనిపించిద్ది, ఎందుకంటే కొంతసేపు ఆడుకోవడానికి కూర్చోడానికి బాగుంటుంది. చెన్నైలో 5కి అయితే స్టార్ట్ అయిందండి ట్రైను.
టైం
ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 2:21కి అయితే దిగేసాము పిడుగురాళ్ళ స్టేషన్లో. దిగేటప్పుడు చూడండి ఒక్కళ్ళు లేరు. ఇంకా చిన్నగా వస్తున్నారండి పైనుంచి. ఇంతమంది ఉన్నారా ఈరోజు అనిపించింది చూడండి. అసలు చాలామంది వస్తున్నారండి.
ఎలా
ఎలక్షన్ టైం కదండి, ఇంకా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ విలేజ్కి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా మేము కూడా వచ్చేసాము. ఇంకా మేమైతే ఆటో మాట్లాడుకొని మా ఊరికైతే వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది వెళ్ళడానికి. మా ఊరు వెళ్ళేసరికి మాకైతే 3 అయిందండి. 3 అయ్యేసరికి ఊరికైతే వెళ్ళిపోయాము.
सरप्राइज देंगे
అలా ఒక గంట మాటలు చెప్పుకుంటూ కూర్చున్నాము. ఆ తర్వాత అయితే పడుకొని పోయామండి.
సర్ప్రైజ్.
మళ్ళీ మార్నింగ్ 7కి అయితే లేసాము. విలేజ్కి వస్తే ఇంతే కదండి, ఇంకా టైం అయితే తెలియదు. ఒక్కరోజు అయితే ఉన్నామండి. సాటర్డే వెళ్ళాం, సండే ఒక్కరోజు ఉన్నాం, మండే నైట్ అయితే బయలుదేరి వచ్చేసాము ఓటు వేసి.
అరే ఖుషిగా
ఇంకా చూడండి, ఇది వచ్చేసి మా హౌస్.
సైడ్ ఆపేలే.
ఇది బ్లూ కలర్ ఉంది కదండి, ఇది వచ్చేసి మా హౌస్. మేమైతే వచ్చేసాము. అందరు పడుకొని ఉన్నారు. ఇంకా మేము లోపలికి అయితే వచ్చేసాము. మా చిన్న బాబు పెద్ద బాబు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ తాతయ్యని హగ్ చేసుకున్నారండి. పడుకొనే ఉన్నారు. ఇంకా చీకటిగా ఉంది, లైటింగ్ కూడా అక్కడ సరిగ్గా అయితే లేదు. సరే అని చెప్పేసి కొంచెంసేపు మాటలు చెప్పుకొని పడుకొని పోయామండి మేమైతే. పిల్లలు కూడా పడుకున్నారు.
హలో హలో.
సమ్మర్లో పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు కదండి. మేమైతే సండే మార్నింగ్ పని అంతా కంప్లీట్ అయిపోయి టిఫిన్ అయితే చేసాము. ఇంకా పని అయిపోయింది కదా అని చెప్పేసి పిల్లలైతే డైలీ ఇలా ఆడుకుంటున్నారంట. మేమైతే చిన్నప్పుడు అయితే మట్లు ఆడుకునే వాళ్ళమండి. మాకు స్కూల్లో ఉన్నప్పుడైతే మేము చెట్ల కింద కూర్చొని చదువుకునే వాళ్ళం. ఇంకా టైం దొరికితే ఆ మట్టిని గుంతలాగా తీసుకొని ఇలా గిల్లాలతో ఆడుకునే వాళ్ళం. ఇంకా ఇలా అయితే ఆడుకుంటున్నారు పిల్లలు. నేను కూడా కొంచెం సేపు అయితే ఆడుకున్నానండి. చాలా గేమ్స్ అయితే ఆడుకున్నామండి. సండే అయితే టైంపాస్ చాలా బాగా అయిపోయింది. వాన గుంతలు, స్టారు, సీతారాముడు అని చెప్పేసి గిల్లాలు పట్టుకోవడం చాలా బాగా ఆడుకున్నామండి. అలాగా టైం పాస్ అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే గుర్తుకొచ్చిందండి వడియాలు చేద్దామని చెప్పేసి. టైం వచ్చేసి 2 అయితే అయింది. బాగా ఎండొస్తుంది కదా, వేద్దాంలే అయ్యే ఆరిపోతాయని చెప్పేసి ఇంకా అయితే ఇక్కడ వడియాలు అయితే వేసుకుంటున్నామండి. బియ్య పిండితో కదా చాలా ఈజీగా అయిపోతుంది పని కూడా అని చెప్పేసి ఇలా వడియాలు అయితే వేసుకుంటున్నాము. బియ్యపిండి వడియాల కోసం ఒక బౌల్లోకి నేను లోటాతో 5 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను అండి. 5 లోటాలు వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆ బాండీని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ వడియాల్లోకి మేమైతే కారం యూజ్ చేస్తున్నామండి. మా సైడ్ అయితే కారమే వేస్తారు, పచ్చిమిర్చి అల్లం అదైతే వేయరండి. తగినంత కారం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి అల్లం అయినా వేసుకోవచ్చండి గ్రైండ్ చేసి. మేమైతే ఈ కారం అయితే వేసుకుంటున్నామండి, ఎండు కారము. మేమైతే పచ్చిమిర్చి ఎప్పుడు యూజ్ చేయలేదు, మా అమ్మ వాళ్ళు కూడా వేయరు, ఇక్కడ కూడా వేయరండి. ఇంకా ఈ లోటాతో ఒక లోటా వచ్చేసి బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ లోటా పిండిని ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. ఇందులోకి 2 లోటాలు వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే కొంచెం వాటర్ అనేవి ఆపేస్తున్నా, ఎందుకంటే సగ్గుబియ్యం నానబెట్టుకున్నామండి. ఒక గుప్పెడు అయితే నానబెట్టుకున్నాను సగ్గుబియ్యం. ఆ సగ్గుబియ్యంలో వాటర్తో సహా ఇందులో అయితే వేసుకుంటున్నాను అండి. ఫస్ట్ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యంలో వాటర్ ఎందుకు పడేయడం అని చెప్పేసి ఆ వాటర్ కూడా వేసుకున్నాను. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ లోటాలో ఆపేసాను. వాటర్ అయితే ఇక్కడ మరుగుతున్నాయండి, వడియాల కోసం పెట్టిన వాటర్. ఇంకా పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు పిండి అయితే వేసుకోవాలండి. పిండి ఒకేసారి అయితే వేయకూడదు, పిండి వేస్తూ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే బియ్య పిండి అనేది లుండలుగా కట్టిద్దండి.
కలుపుకున్న బియ్య పిండి మిశ్రమంతా వేసుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పిండి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మూత అయితే పెట్టుకోవాలి. మేము ఇంకా ఎమ్మటిని వడియాలు వేస్తున్నాం కాబట్టి ఇంకా ఒక బౌల్లోకి అయితే ఈ పిండిని తీసుకోవాలండి. ఇలా బౌల్లో తీసుకొని మిగతా పిండి పైన మూత పెట్టేసుకొని ఉండడం వల్ల పిండి అనేది గట్టిగా అవ్వదండి. తగినంత పిండి అయితే తీసుకొని మేమైతే టెర్రస్ పైన అయితే వడియాలు అయితే వేస్తున్నామండి. మా చిన్నప్పుడు అయితే మంచాల మీద క్లాత్ వేసి వేసేవాళ్ళు. ఇంకా టెర్రస్ పైన అయితే క్లాత్ అయితే తడుపుకొని వేసుకోవాలండి. ఎండ అయితే బాగా వస్తుందండి. ఇంకా తడుపుకొని ఇలా పరుచుకున్నాము. ఇంకా స్పూన్ హెల్ప్తో వడియాలు అయితే వేసుకోవాలండి. మేము వేసిన వడియాలు అయితే బాగానే వచ్చాయి. పిల్లలు కూడా సమ్మర్ కదా ఇంట్లోనే ఉన్నారండి. వాళ్ళైతే కొంచెం పలచగా వేశారు. అక్కడక్కడ క్రాకర్స్ లాగా అయితే వచ్చాయండి. మేమైతే చాలామంది వడియాలు అయితే వేస్తున్నామండి. ఇంకా వాళ్ళైతే వీడియోలో రావడం ఇష్టం లేదు వాళ్ళకి, అందుకని వాళ్ళకైతే చూపించట్లేదు. ఈ పాప వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ పాప అండి. ఇంకా తనైతే నాకు కూడా తీయండి వీడియో అంటే సరే అని చెప్పేసి తీసాము. మేమైతే ఇక్కడ వడియాలు అనేవి కంప్లీట్ చేసామండి. పిల్లలు చూసారా, పిల్లలు కూడా వేశారు కదా, అందుకని చెప్పేసి వడియాలు ఇలా వచ్చేసాయి. తినడానికే కదా ఇంట్లో వాళ్ళకి అడ్జస్ట్ అవుదామని అని చెప్పేసి సైలెన్స్గా ఉన్నామండి.
వడియాలు
వడియాలు అయితే చాలా బాగా వచ్చాయండి. 2 డేస్ అయితే అలా ఆరబెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి, సండే ఈవినింగ్ అండి. పల్లెటూరులో ఇలాగ బయట కూర్చుంటాం కదా ఈవినింగ్. మేమైతే ఇక్కడైతే కూర్చున్నాము. ఈ ప్లేస్ కూడా మాదే అండి, అందుకని చెప్పేసి అక్కడైతే కూర్చున్నాము. ఇంట్లో వేడిగా ఉంది, ఎదురండి అని చెప్పేసి ఇంకా ఆరు బయట ఇలా మంచాలు వేసుకొని కూర్చుంటామండి. ఇంకా మేమైతే ఇలాగ కూర్చున్నాము. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా మేము పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. విలేజ్లో మల్లెపూలు వస్తాయి కదా, ఇంకా తీసుకొని కట్టుకుంటూ కూర్చున్నాము.
మేమైతే ఆరు బయట కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నామండి. అందరు పడుకున్నారు, అందరు పడుకొని పోయారు. మేమైతే ఇలా బయట కూర్చున్నాము. బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను.
మా మామయ్య గారు మా హస్బెండ్ వస్తే మాత్రం ఒకటే మాటలు చెప్పుకుంటూనే ఉంటారండి. ఇంకా ఆ రోజైతే మామయ్యకి ఎలక్షన్ డ్యూటీస్ అయితే వేశారు. మేము ఉన్న 2 డేస్ కూడా మామయ్య అయితే ఇంట్లో లేరండి. ఇంకా మేమిద్దరమే అలా కూర్చొని మాటలు చెప్పుకుంటూ కూర్చున్నాము. చీకటిగా అయిపోయింది. పిల్లలు కూడా పడుకున్నారండి తినేసి. నేను టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది. బియ్యం వడియాలు వేసామని చెప్పా కదండి. ఇది వచ్చేసి మండే ఈవినింగ్ అయితే వడియాలు అయితే ఆరిపోయాయి కంప్లీట్గా. ఇలా వాటర్ చల్లుకుంటూ బ్యాక్ సైడ్ వడియాలు అయితే తీసుకోవాలండి. వడియాలు అయితే తీసాము. ఇంకా క్లిప్ అయితే నేనైతే తీయలేదండి. ఇంకా ఊరికి పోయే టైం అయితే వచ్చింది మాకు, అందుకని చెప్పేసి ఇంకా బిజీ బిజీగా అయిపోయాము. ఇంకా మేమైతే నైట్ బయలుదేరిపోయామండి. మండే నైట్ అయితే ఇంకా మేము ఊరికైతే బయలుదేరామండి. ఇంకా వన్ డేనే మేము హాలిడేస్ అయితే తీసుకున్నాము.
ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఎండలు కూడా చాలా బాగున్నాయి, వర్షాలు కూడా పడుతున్నాయి. మా పిల్లలు ట్రైన్లో తినడానికి వాళ్ళ అక్కాయి వచ్చేసి ఇవన్నీ తీసుకొని వచ్చారు షాప్కి వెళ్ళి. ఇంకా మేమైతే గుంటూరు స్టేషన్కి అయితే వచ్చామండి. అప్పటికి పిల్లలైతే ట్రైన్ ఎక్కగానే పడుకొని పోయారు. ఎమ్మటనే మేము ఇంటికాడ నుంచి పులిహోర రైస్, కర్డ్ రైస్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా అది కూడా తినేసామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గుంటూరు అయితే వచ్చేసాము. గుంటూరు వచ్చేసరికి 10 అలా అయిందండి. మా పిల్లలైతే ట్రైన్ ఎక్కగానే పడుకొని పోయారు. ఫుల్గా ఎంజాయ్ చేశారండి వాళ్ళైతే. ఎండలో తిరిగి తిరిగి బాగా అలసిపోయారనుకుంటా, ట్రైన్ ఎక్కగానే పడుకొని పోయారు. పిల్లలైతే ఇంటి దగ్గరే తినేసారండి. ఇంకా పడుకొని అస్సలు దిగిన దాకా లెగవనే లెగవలేదండి. ఫుల్గా పడుకొని పోయారు, బాగా అలసిపోయారనుకుంటా. ఇంకా మేము కూడా డిన్నర్ అయితే చేసేసాము. ఈ గుంటూరు నుంచి ట్రైన్ స్టార్ట్ అయిందండి. అప్పుడు పడుకున్నాము. ఇంకా మేము కూడా మళ్ళీ చెన్నై వచ్చిన దాకా లెగవలేదండి, అంత బాగా నిద్ర పట్టేసింది. ఇంకా పిల్లలతో ఇంకా చెన్నై స్టేషన్లో అయితే దిగేసామండి. పిల్లలు చూడండి ఇప్పుడు లేచారు, అది కూడా మేము లేపితే లేచారు.
మీరు కాఫీ
టైం వచ్చేసి 6 అయితే అయిందండి. మా హస్బెండ్ అయితే పిల్లలకి తినడానికి ఏదో ఒకటి తెస్తానని చెప్పేసి వెళ్ళారు.
करे।
వాటర్ బాటిల్ కూడా తీసుకొస్తారని చెప్పేసి వెళ్ళారండి. ఇంకా ఇటు వచ్చేసి లోకల్ ట్రైన్ స్టేషన్ పక్కనే అండి. ఇంకా లోకల్ ట్రైన్ టికెట్ అయితే తీసుకుంటున్నారు. నాకు మా హస్బెండ్కి వచ్చేసి 10 రూపీస్. మేమైతే ట్రైన్ ఎక్కేసాము. మా హస్బెండ్ అయితే ఇక్కడ చాయ్ తాగుతా కూర్చున్నారండి.
కాఫీ తాగు.
ఇంకా ట్రైన్ టికెట్ చూసారా, ఇద్దరి మీద 10 రూపీస్. ఇంకా ఫస్ట్ అయితే లోకల్ ట్రైన్ ఎక్కేసి వెళ్ళాలి. ఆ తర్వాత ఆటో అయితే బుక్ చేసుకోవాలండి. ఆటో అయితే బుక్ చేసామండి. ఆటో అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే విలేజ్కి వెళ్ళిన తర్వాత ఎటు వెళ్ళలేదండి. మా అమ్మ వాళ్ళ ఊరికి కూడా వెళ్ళలేదు. వన్ డే జర్నీ చేస్తేనే సరిపోయిద్ది. ఇంకా అటు ఇటు తిరగడం అంటే మా వల్ల కాదని చెప్పేసి ఎటు వెళ్ళలేదు మేమైతే. అక్కడ ఉన్న 1 డే 1.5 డేలో ఇలా అయితే షూట్ చేసి మీతో అయితే షేర్ చేశానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.